ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. ఒక యోగి ఆత్మకథ పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో భాగంగా మనం ఈరోజు నిన్న ఆయన యొక్క కాశ్మీర్కి ఆ హిమాలయాలకి వెళ్ళాలన్న కోరిక మరి నెరవేరలేదు. ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగోలేదని గురువు గారు ముందుగానే వద్దు అంటారు. గురువుల యొక్క కృప ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. నిన్న మనం ఇక్కడ మనకి ఒక విషయంలో parvati devi నన్ను చేరనివ్వదని ఒక నమ్మకం కుదిరింది అని అంటారు. ఎందుకంటే ఈయన పరమహంస గారు పన్నెండో ఏట నుంచే చాలాసార్లు హిమాలయాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేశారు, కానీ అవి సాగలేదు. అందువల్ల parvati devi యొక్క దీవెనలు లేనిదే నన్ను చేరనివ్వరని నమ్మకం కుదిరింది అని చెప్తున్నారు. ఆ parvati devi అని ఎందుకు పిలుస్తారు, ఎందుకన్నారు అంటే ఇక్కడ పర్వత సంబంధమైనది అన్నది దాని అర్థమండి. పురాణాల్లో parvati devini హిమాలయాల పర్వతరాజు అంటే హిమవంతుడు కూతురుగా వర్ణించడం జరిగింది. ఈ విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన నివాసం ఆ హిమవంతుడు అంటే హిమాలయాలు, టిబెట్ సరిహద్దుల్లో ఉన్న ఒకానొక శిఖరం. అయితే ఇక్కడ చేరడానికి సఖ్యంగాని ఆ శిఖరానికండి హిమాలయాలు యాత్రలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ శిఖరానికి దిగువన సాగే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరంగా మంచుతో ఏర్పడ్డ ఆ గుమ్మటాలను, బుర్జులతో ఒక పెద్ద రాజప్రసాదం మాదిరిగా కనిపించే మంచు కొండలు చూసి ఎంతో విస్మయానంద భరితులవుతారంట. పార్వతి, కాళి, దుర్గా, ఉమా తదితర దేవతలు జగన్మాత భిన్న స్వరూపాలు. ఒక్కొక్క ప్రయోజనాన్ని అనుసరించి ఒక్కొక్క నామ సంకేతం ఏర్పడింది. దేవుడు లేదా శివుడు తన పరాప్రకృతి అయిన అతీత స్థితి కారణంగా సృష్టి కార్య విషయంలో క్రియారహితుడై ఉంటాడు. ఆయన తన శక్తి అంటే ఆ క్రియాశీల శక్తిని తన సతులకు అప్పగించడం జరిగిందనమాట. బ్రహ్మాండంలో అనంతమైన వివరాలు అభివ్యక్తమయ్యేటట్టు చేసేవారు. ఈ సృజనాత్మకత శక్తులే నారీ శక్తులు. హిమాలయాలు శివుడికి నివాస స్థానమని చెప్తాయి పురాణ గాథలన్నీ కూడా. హిమాలయాల్లో పుట్టిన నదులకు అధిష్టాత్రిగా గంగాదేవిని చెప్తారు. దివి నుండి భూకి దిగింది. అందువల్లే గంగ స్వర్గం నుంచి దిగివచ్చి యోగిరాజు అంటే త్రిమూర్తుల్లో లయకర్త, పునర్జీవనకర్త అయిన శివుడి జుటా జటాజూటం ద్వారా భూమికి అవతరించిందని కావ్యాల్లో చెప్తున్నారు. భగీరథుడి కథ వింటే మనకు తెలుస్తుంది. భారతీయుల షేక్స్పియర్ మహాకవి కాళిదాసు హిమాలయాల్ని పరమశివుడి అట్టహాస రూపంగా అభివర్ణించారు. The legacy of India అంటే భారతదేశ వారసత్వం ఆక్స్ఫర్డ్ అనే గ్రంథంలో ఎఫ్డబ్ల్యూ థామస్ ఇలా రాస్తారు. శివుడి తెల్లటి పళ్ళ వరుసను పాఠకుడు ఎలాగోలాగా ఊహించుకోగలడు. కానీ అతను ఉత్తుంగ శిఖరామానమైన పర్వతలోకాన్ని అధిష్ఠించిన ఆ పరమేశ్వర స్వరూపాన్ని, దివి నుంచి దిగివచ్చిన గంగ ఉరకలు వేస్తున్న ఆ శిఖర జటాజూటాన్ని, ఆ పైనున్న సిగపువ్వు మాదిరి చంద్రబింబాన్ని అనుభూతం చేసుకుంటేనే తప్ప ఆయన్ని సంపూర్ణంగా ఎవరూ కూడా అవగాహన చేసుకోలేరు. హిందూ చిత్రకళలో తరచుగా నల్లటి జింక చర్మం కట్టుకున్నట్టుగా శివుణ్ణి చిత్రీకరించడం మనం చూస్తూనే ఉంటాము. రాత్రిపూట చీకటికి అగోచరతకు అది ప్రతీక. ఆ దిగంబరుడు భరించే ధరించే ఏకైక వస్త్రం అదే కదా. తనదన్నది ఏదీ లేకుండా అన్నీ తనవే అయిన ఆ ఈశ్వరుడి గౌరవార్థం శైవ శాఖల్లో కొందరు ఒంటి మీద ఏమీ ధరించకుండానే ఉంటున్నారు. కాశ్మీర్లో వెలిసిన సాధుకోటిలో పద్నాలుగవ శతాబ్దిలో జీవించినల్లా యోగీశ్వరుడు ఒకళే, ఆ శివభక్తురాలు దిగంబరి. ఆవిడ సమకాలికల్లో సంశయాళుడు ఒకడు ఆవిడ దిగంబరిగా ఉండటానికి కారణం ఏమిటని అడుగుతాడు. ఎందుకు ఉండకూడదు, నాకు ఇక్కడ మగవాళ్ళు ఎవరూ కనిపించడం లేదే అంటూ వాడిగా ఆవిడ జవాబిస్తుందండి. కొద్దిగా తీవ్రమైన ఆవిడ ఆలోచన దృష్టిలో ఈశ్వర అనుభూతి లేనివాడు మగవాడు అని అనిపించుకోవడానికి అర్హుడు కాడని అర్థం అన్నమాట. ఆవిడ క్రియాయోగానికి సన్నిహితమైన యోగ విద్య ఒకటి సాధన చేస్తుంది. ముక్తిని ప్రసాదించడంలో దానికి గల శక్తిని ఆవిడ అనేక పద్యాల్లో స్తుతించిందంట. వాటిలో ఒకదాన్ని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఏ దుఃఖ హలాహలం తాగలేదు నేను, చావు పుట్టుకల చక్రగతులు ఎన్నెన్నో నావి, అహో అమృతంతో నిండిన నా పాత్ర శ్వాస ప్రక్రియ సాధనా ఫలాన్ని పొందే. ఆవిడ మానవ సహజమైన మరణానికి గురి కాకుండా తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసింది. తరువాత శోకతప్తులైన ఈ పురజనుల ముందు బంగారు దుస్తులు ధరించి సజీవంగా ప్రత్యక్షమైంది. చివరికి చిట్ట చివరికి ఒంటి నిండా బట్ట కట్టుకుని. చూడండి, మరి ఆవిడి ద్వంద్వాన్ని చూడట్లా, ఏకత్వాన్ని చూస్తుంది. అందుకే ఆమెకి మగవాళ్ళు ఎవరూ కనిపించలేదు. మరి ఆ ఈశ్వరుడు, ఆ పార్వతీదేవి వాళ్ళ తత్వాలు మనకు తెలియాలి అంటే వాటికి సంబంధించిన పుస్తకాలన్నీ తెలియాలి. మనకి ఎవరన్నా చెప్పాలి, లేదంటే మనం ఏదైనా పుస్తకాల ద్వారా ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. Thank you for watching.